అందరికీ నమస్తే అండి. Welcome to Bhaskar Photon Education Hub. So ఈ వీడియో ఏంటంటే మనకు ఒక Good News అనమాట. ఎవరైతే ఇప్పుడు RGUKT సెట్ ఎగ్జామ్ రాసి ట్రిపుల్ ఐటీలో సీట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళ కోసం ఇంకొక Good News. ఇక్కడ ఏంటంటే మనకు ఈ త్రీ డేస్ని మనం స్టడీ చేస్తే సో మూడు మనకు సుమారు ఒక రెండు వేల మంది వరకు అడ్మిషన్స్కి పిలిచింటే మనకు సుమారు ఒక పదహారు వందల ప్లస్ పీపుల్ అయితే మనకు అడ్మిషన్స్ అయితే తీసుకోవడం జరిగింది. అంటే సుమారు ఒక త్రీ హండ్రెడ్ ప్లస్ సీట్స్ మనకు ఈ రెండు వేల మందిలో వివిధ కారణాల వల్ల కొంతమంది అయితే జాయిన్ అవ్వలేదు. సో దీనివల్ల ఏంటంటే మనకు చాలామందికి ఇంకా ఒక త్రీ హండ్రెడ్ ప్లస్ సీట్స్ మనకు వేరే వాళ్ళకైతే అవకాశం అయితే వచ్చింది. సో కాబట్టి ఏంటంటే ఇది ఎవరు డిసప్పాయింట్ చెందాల్సిన పని లేదు. ఖచ్చితంగా చాలా వరకు సీట్స్ అయితే అనుకున్న రేంజ్లోనే వస్తాయనేది మనం భావిస్తున్నాం. సో ఎనీవే మనము ప్రీవియస్గా కూడా కొన్ని ప్రీవియస్ వీడియో అయితే మనం కట్ ఆఫ్ ఇచ్చాము. అది కూడా దాని ప్రకారం మనం చూస్తే అది ఒక ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మాత్రమే ఇవ్వడం జరిగింది. సో దాని ప్రకారం కూడా హండ్రెడ్ పర్సెంట్ మనం ఎవరికైతే చెప్పామో వాళ్ళందరికీ కూడా మోస్ట్లీ సీట్లు అయితే వచ్చాయన్నమాట. సో ఎనీవే ఇప్పుడు మనకు ఇంకా త్రీ డేస్ ఇప్పుడు త్రీ డేస్ మాత్రమే అయింది కాబట్టి ఈ త్రీ డేస్లో మనం చూస్తే ఇక్కడ మనకు నూజివీడు, అలాగే ఒంగోలు, అలాగే ఆర్కే వ్యాలీ, శ్రీకాకుళం అని ఇక్కడ డిఫరెంట్ క్యాంపసెస్ ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనం చూస్తే ఇక్కడ డీటెయిల్డ్గా సో ఈ డీటెయిల్స్ మనం చూసినప్పుడు ఈ నూజివీడులో నూట యాభై నాలుగు సీట్లు, అలాగే ఆంధ్ర యూనివర్సిటీ రీజియన్లో ఉన్నటువంటి సిక్స్ వన్ జీరో సీట్లు, ఇలా డిఫరెంట్ నెంబర్ ఆఫ్ సీట్స్ అయితే ఇక్కడ ఫిల్ అయినట్టు మెన్షన్ చేయడం జరిగింది డిఫరెంట్ క్యాంపసెస్లో. సో సీట్స్ ఫిల్డ్ అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. చాలామంది ఏంటి డౌట్ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ నూజివీడు ఓపెన్ అంటే ఏంటి, ఏయూ అంటే ఏంటి, ఎస్వియు అంటే ఏంటి, లేదా ఓపెన్ ఎస్వియు ఏయూ ఇలా డిఫరెంట్ ఏంటి అనేది చాలామందికి అర్థం కావట్లేదని సజెషన్ చేయడం జరిగిందనమాట. సో మనం ఇదివరకు ప్రీవియస్ వీడియో కూడా చేశాము. ఓపెన్ అంటే ఏంటంటే టాప్ మెరిటోరియస్ అనమాట. అంటే లోకల్ రీజియన్స్లో ఎస్వియు కానీ ఏయూ రీజియన్కి కానీ డిఫరెంట్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ సీట్లు అయితే ఉంటాయి. కానీ ఓపెన్ అంటే మెరిట్ అనమాట. ఈ మెరిట్లో ఏమవుతుందంటే మనకు ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే పదహైదు పర్సెంట్ సీట్లు అనేవి ఉంటాయి. ఈ పదహైదు పర్సెంట్ సీట్లు లో మనకి ఏంటంటే ఈవెన్ ఏపీ వాళ్ళు కానీ లేదా తెలంగాణ వాళ్ళు కానీ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. వాళ్ళలో ఎవరైతే టాప్ మెరిట్ అయి ఉంటారో వాళ్ళకు వాళ్ళలో మనకు ఈ ఓపెన్ అనే చోట మనకు సీట్లు అయితే ఫిల్ చేయడం జరుగుతుంది. సో ఇదండి విషయం. యాక్చువల్గా ఓపెన్ అంటే ఏంటి అనేది. ఆ ఏయూ రీజన్ అంటే ఏంటంటే మనకు ఎవరైతే ఇప్పుడు ఈ శ్రీకాకుళం నుంచి ఉన్నటువంటి ప్రకాశం వరకు అంటే ఎనిమిది జిల్లాలు అనమాట. ఈ ఎనిమిది జిల్లాల రీజియన్లో ఉన్నటువంటి పాపులేషను ఆ ప్రాంతానికి చెందిన వాళ్ళను ఏయూ రీజియన్గా పరిగణిస్తాం, ఆంధ్ర యూనివర్సిటీ రీజియన్ అని. అదే Sri Venkateswara university S V region అంటే సో ఎవరైతే ఇప్పుడు మనకు రాయలసీమ రీజియను లో ఉన్నటువంటి నాలుగు జిల్లాలు అనంతపురం, చిత్తూరు, కడప, కర్నూలు జిల్లాలు, అలాగే నెల్లూరు రీజియన్ని శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ రీజియన్ అని అంటామన్నమాట. సో ఇక్కడ ఈ ఏయూ రీజియన్, ఎస్వి రీజియన్ అనే రెండు రీజియన్ ద్వారా మనకు సీట్స్ ఫిలప్ అయితే చేస్తారు. అది కాకుండా మనకు ఓపెన్ రీజియన్ అంటే ఈవెన్ తెలంగాణ వాళ్ళకు కూడా అవకాశం ఉంటుంది. అలాగే ఏపీ వాళ్ళకు కూడా టాప్ పదహైదు పర్సెంట్ ఎవరుంటే వాళ్ళకైతే సీట్ల ఇన్ఫర్మేషన్ అనేది మనకు ఇదివరకే ప్రీవియస్ వీడియో చేశాము. సో ఇప్పుడు మరొకసారి గుర్తు చేస్తున్నాం. సో దీన్ని బట్టి మనకు అనాలిసిస్ చూస్తే ఇక్కడ ఓపెన్లో మనకు మోస్ట్లీ ఇక్కడ సీట్స్ అయితే ఫిలప్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఇక్కడ మనకు ఇక్కడ చూస్తే మనకు నూజివీడులో ఓపెన్ జీరో సీట్స్, అంటే వేకెన్సీ సీట్స్ జీరో ఉన్నాయి. నూజివీడు ఏయూ రీజన్ కూడా జీరో ఉన్నాయి. అలాగే ఒంగోలు ఓపెన్ కూడా జీరో. అంటే ఓపెన్ పొజిషన్స్ మాత్రం ప్రతి క్యాంపస్లోనూ చూస్తే సో ఫిలప్ అయితే అయిపోయాయి అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. సో ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక్కడ ఏయూ రీజన్లో నూజివీడుకి అయితే లోకల్ రీజన్లో నూజివీడులో అయితే ఓపెన్ పొజిషన్లో ఉన్నటువంటి ఓసీ వాళ్ళకు సీట్స్ అయితే ఫిలప్ అయిపోయాయి. బట్ బీసీ సీట్లు, ఎస్సీ ఎస్టీ సీట్లు అయితే ఉండడం జరిగింది. సో అదే మనకు ఎస్వి రీజన్లో చూసినప్పుడు ఎస్వి రీజన్లో సే ఆర్కే వ్యాలీ క్యాంపస్లో అయితే ఎస్వి రీజన్ అయితే సెవెంటీ ఎయిట్ సీట్స్ ఇంకా ఓపెన్ రీజన్లో ఉన్నాయి. సో ఇదండి విషయం. సో అదే ఓ ఉమెన్లో అయితే సీట్స్ అయితే ఫిలప్ అయిపోయాయి. ఇంకా బీసీ ఎస్సీ ఎస్టీలో అయితే సుమారు టోటల్గా అయితే ఎస్వి రీజన్లో ఆర్కే వ్యాలీకి ఫైవ్ సిక్స్టీ వన్ సీట్స్ ఉంటే, ఇది కాకుండా మళ్ళీ మనకు ఆర్కే వ్యాలీలో ఓపెన్లో కూడా ఎనిమిది సీట్లు అయితే ఉన్నాయి. And I mean R K Valley open region అనమాట. ఇది టోటల్గా అంటే ఎస్సీ ఎస్సీ వాళ్ళకు ఎస్టీ వాళ్ళకి ఇట్లా అనమాట. సో ఇదైతే ఎనిమిది సీట్లు అయితే ఉండడం జరిగింది. సో ఇది కాకుండా ఏంటంటే మళ్ళీ మనకు డిఫరెంట్ నెంబర్ ఆఫ్ సీట్స్ అయితే మెన్షన్ చేశారు. సో మిగిలిన క్యాంపసెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ టోటల్గా మనము ఇక్కడ ఇచ్చేస్తున్నాము. టోటల్గా మనం చూస్తే ఇక్కడ ఫిల్డ్ సీట్స్ ఎన్ని లెక్క వేస్తే మనకు సుమారు ఒక పదహారు వందలకు పైగా ఉన్నటువంటి సీట్స్ అయితే ఫిల్ చేశారు. పదహారు వందల ప్లస్ ఉన్నాయి ఇక్కడ పైచిలుకు సీట్లు అయితే ఫిల్ చేయడం జరిగింది. అంటే సుమారు రెండు వేల సీట్లలో పదహారు వందల పైచిలుకు సీట్లు అయితే ఫిల్ అయ్యాయి. So at the same time సుమారు ఒక త్రీ ఫిఫ్టీ ప్లస్ పీపుల్ వివిధ కారణాల వల్ల అడ్మిషన్స్కి రాలేదు, తీసుకోలేదన్నమాట. సో సర్టిఫికేట్స్ ఇష్యూస్ కూడా ఉంటాయి. సో ఇదండి విషయం యాక్చువల్గా. బట్ అలాంటప్పుడు ఇంకా సుమారు రెండు వేల ఐదు వందలకు పైగా సీట్లు అయితే ఉన్నాయి. కాబట్టి ఎవరు నిరుత్సాహపడాల్సిన పని లేదు. సో ఎవరు నిరుత్సాహపడాల్సిన పని అయితే లేదనమాట. సో కాబట్టి మీరు ఎవరైతే మీకు ఇచ్చినటువంటి డేట్ ఆఫ్ కౌన్సిలింగ్ ప్రకారం మీరు అటెండ్ అవ్వచ్చు. అట్ the same time ఇంకొక పాయింట్ ఏంటంటే ఎవరైతే జనరల్ మెరిట్ జనరల్ మెరిట్ ప్రకారమే మనకి ఇక్కడ సీట్స్ అలాట్మెంట్ జరుగుతూ ఉంది. కేటగిరీ ర్యాంక్ ప్రకారం కాదు, జనరల్ మెరిట్ ర్యాంక్ కూడా ఇచ్చారు కాబట్టి జనరల్ మెరిట్ ప్రకారం సీట్స్ అలాట్మెంట్ అయితే జరుగుతుందండి. సో ఇది యాక్చువల్గా మీరు గుర్తుపెట్టుకోవాలి. సో ఇంకా మనము డీటెయిల్డ్గా యాక్చువల్గా ఇప్పుడు ఏ ఏ వాళ్ళకు మనకు మళ్ళీ నెక్స్ట్ ఛాన్సెస్ ఉన్నాయనేది కూడా మనం చూస్తున్నాము. సో ఇక్కడ మనము కట్ ఆఫ్ చూస్తే ఇప్పుడు మనము ఒక అప్రాక్సిమేటెడ్ కట్ ఆఫ్ ఇస్తున్నాము. యాక్చువల్గా మనం ప్రీవియస్గా కూడా మనము ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మనం ఎవరైతే హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ అని చెప్పామో వాళ్ళకందరికీ అయితే సీట్లు అయితే రావడం జరిగింది. సో ఇప్పుడు కూడా మనము యాక్చువల్గా ఈ త్రీ డేస్ తర్వాత మనము చూస్తే ఇంకా మనకు ఒక three hundred three fifty plus members plus అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు కూడా మనం ఒక అప్రాక్సిమేటెడ్ కట్ ఆఫ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. బట్ వీటిలో కూడా మళ్ళీ ప్లస్ are minus changes అయితే ఉంటాయి. అలాగే ఏయూ రీజన్కి ఎస్వియు రీజన్కి డిఫరెంట్ చేంజెస్ అయితే ఉంటాయి. సో దీని ప్రకారం మనకు సీట్స్ ఎవరెవరికి కన్ఫర్మ్ అనేది మనము చెప్ప చెప్పవచ్చు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఓసీ జనరల్ అయితే జీరో వన్ నుండి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్న వాళ్ళకు, ర్యాంక్ వరకు ఉన్న వాళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ సీట్స్ అయితే మనం చెప్పగలం. అదే రెండు వేల ఐదు వందల నుంచి రెండు వేల ఏడు వందల వరకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్, అలాగే రెండు వేల ఏడు వందల ఒకటి నుంచి త్రీ థౌసండ్ వరకు అయితే ఫైవ్ ఫిఫ్టీ పర్సెంట్ అనమాట. సో అదే ఓసీ ఉమెన్ అయితే టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు hundred percent, even three thousand వరకు అయితే seventy five percent, three thousand నుంచి త్రీ థౌసండ్ టూ హండ్రెడ్ అయితే ఫిఫ్టీ పర్సెంట్. సో ఈ విధంగా వీళ్ళకు ఓసీ జనరల్ అలాగే ఉమెన్ క్యాండిడేట్స్కి ఛాన్సెస్ అయితే సీట్ల ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో బట్ క్యాంపస్ అనేది ఒక నుంచి ఒక క్యాంపస్ నుంచి ఒకే క్యాంపస్ వస్తుందా మనకు కావాల్సిన క్యాంపస్ అంటే అదైతే చెప్పలేమండి. బట్ సీట్స్ అయితే వస్తాయి, బట్ నో వర్రీ, అన్ని క్యాంపస్లు కూడా బాగానే ఉంటాయండి. సో ఇంకొక పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ మెన్ సంబంధించి త్రీ థౌజండ్ ర్యాంక్ వరకు ఉన్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అలాగే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే seventy five percent, even three thousand five hundred నుంచి టెన్ థౌసండ్ వరకు అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్. అలాగే ఈడబ్ల్యూఎస్ ఉమెన్ అయితే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే hundred percent, three five zero one నుంచి ఫైవ్ థౌసండ్ అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్, అదే అప్ టు టెన్ థౌసండ్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయి. అలాగే బీసీఏ మెన్ బీసీఏ మెన్కి ఫోర్ థౌసండ్ వరకు ఉన్నా కానీ సీట్స్ ఛాన్సెస్ అయితే చాలా వరకు ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంది. అదే మనకు ఫోర్ థౌజండ్ వన్ నుంచి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే seventy five percent, even five thousand zero I mean five thousand five hundred one one నుంచి అయితే సెవెన్ థౌసండ్ వరకు అయితే ఫిఫ్టీ పర్సెంట్. అదే బీసీఏ ఉమెన్ అనుకోండి ఫోర్ థౌసండ్ టూ హండ్రెడ్ వరకు అయితే hundred percent chances, four thousand one నుంచి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే seventy five percent, five thousand five hundred and one నుంచి సెవెన్ థౌసండ్ వరకు అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ ఉన్నాయి. అలాగే బీసీఏ ఉమెన్ అయితే ఫోర్ థౌసండ్ టూ హండ్రెడ్ వరకు అయితే hundred percent, four two zero one నుంచి సిక్స్ థౌసండ్ అయితే seventy five percent, six thousand one నుంచి సెవెన్ థౌసండ్ వరకు అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ ఉన్నాయి. అదే బీసీబీ మెన్ అయితే త్రీ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు అయితే త్రీ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు బీసీబీ మెన్కు సీట్స్ ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది. అదే సిక్స్ థౌసండ్ వరకు అయితే seventy five percent, six thousand నుంచి సెవెన్ థౌసండ్ వరకు అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ ఉన్నాయి. బీసీబీ ఉమెన్ అయితే ఫోర్ థౌసండ్ వరకు అయితే హండ్రెడ్ పర్సెంట్, అదే బీసీ బి ఉమెన్ నుంచి ఫోర్ థౌసండ్ వన్ నుండి సిక్స్ థౌసండ్ వరకు అయితే seventy five percent, six thousand నుంచి సెవెన్ థౌసండ్ అయితే సెవెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. అదే బీసీసీ మెన్ అనుకోండి ఫైవ్ థౌసండ్ వరకు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. ఫైవ్ థౌసండ్ వన్ నుండి ఎయిట్ థౌసండ్ వరకు అయితే seventy five percent chances, eight thousand one నుంచి సిక్స్టీన్ థౌసండ్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. బీసీసీ ఉమెన్ అయితే ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే hundred percent chances, five thousand five hundred నుంచి టెన్ థౌసండ్ వరకు అయితే seventy five percent, ten thousand నుంచి సిక్స్టీన్ థౌసండ్ అయితే ఫిఫ్టీ పర్సెంట్. యాక్చువల్లీ ఇక్కడ డిఫరెన్స్ అనేది ఎక్కువ ఉంది, బట్ చెప్పలేమంటే ఎందుకంటే నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ బట్టి ఉంటుంది ఇక్కడ. అదే బీసీడీ మెన్ అనుకోండి, బీసీడీ మెన్ అయితే ఫోర్ థౌసండ్ వరకు అయితే hundred percent chances, four thousand నుంచి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే seventy five percent, four thousand five hundred నుంచి ఫైవ్ థౌసండ్ వరకు అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. బీసీడీ ఉమెన్ అయితే ఫోర్ థౌసండ్ వరకు హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. అదే ఫోర్ థౌసండ్ నుంచి five four thousand five hundred వరకు అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్, అలాగే ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌసండ్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. అదే బీసీఈ మెన్ అనుకోండి, యాక్చువల్లీ ఇక్కడ నెంబర్ ఆఫ్ పీపుల్ తక్కువగా ఉంటారు కాబట్టి బీసీఈ మెన్ ఉమెన్లో ఈవెన్ పర్సెంట్ అనేది డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఫైవ్ థౌసండ్ వరకు అయితే ర్యాంక్ వరకు అయితే హండ్రెడ్ పర్సెంట్, అదే ఉమెన్కి అయితే ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు వెళ్ళొచ్చు. అదే ఇక్కడ బీసీఈ మెన్ అయితే ఫైవ్ థౌసండ్ వన్ నుంచి I mean seven thousand వరకు అయితే సెవెంటీ పర్సెంట్, అదే ఉమెన్ అయితే ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి కూడా ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. సో అదే ఇక్కడ బీసీఈ మెన్లో ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఎవరికి ఉన్నాయంటే సెవెన్ థౌసండ్ అండ్ అబోవ్ ఉన్న వాళ్ళకు, అప్ టు లెవెన్ థౌసండ్ ఉన్న వాళ్ళకి అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. అదే ఎస్సీ కిందకి వచ్చేసరికి మనము ఇక్కడ సిక్స్ థౌసండ్ ఎస్సీ మెన్కి అయితే సిక్స్ థౌసండ్ వరకు హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయి. అదే ఎస్సీ ఉమెన్లో అయితే సెవెన్ థౌసండ్ వరకు ఉన్న వాళ్ళకు కూడా ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. అంటే ఇక్కడ మళ్ళీ మారవచ్చు, but six thousand five hundred, six thousand eight hundred, but campuses అనేవి వాళ్ళ లోకల్ ఒక్కొక్క రీజన్ బట్టి కూడా ఇక్కడ మారవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఛాన్సెస్ బాయ్స్కి అయితే ఎస్సీ బాయ్స్కి ఎయిట్ థౌసండ్ వరకు ఉంటుంది, గర్ల్స్కి అయితే నైన్ థౌసండ్ వరకు ఉంటుంది, ట్వెల్వ్ థౌసండ్ వరకు కూడా ఇక్కడ ఛాన్సెస్ అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అయితే ఉంటాయి. అదే ఎస్టీ ఉమెన్ ఎస్టీ మెన్కి వచ్చేసరికి సెవెన్ థౌసండ్ వరకు ఉన్న వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్, అదే ఉమెన్కి అయితే ఎయిట్ థౌసండ్ వరకు ఉన్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ అని చెప్పవచ్చు. బట్ ఇక్కడ మళ్ళీ క్యాంపస్ని బట్టి కూడా మళ్ళీ ప్లేస్ని ప్లేస్ బట్టి కూడా మారుతుంది. అదే మనకి ఇప్పుడు టెన్ థౌసండ్ వరకు ఉన్న వాళ్ళకైతే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాయ్స్కి అయితే, అదే ఎస్టీ ఉమెన్లో అయితే ట్వెల్వ్ థౌసండ్ వరకు ఉన్న వాళ్ళకి కూడా seventy five percent, up to ten thousand అయితే అప్ టు ట్వంటీ థౌసండ్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ అయితే ఉన్నాయండి. సో ఇది యాక్చువల్గా మనకు ఒక అప్రాక్సిమేటెడ్ కట్ ఆఫ్. ఈవెన్ వీటిలో నుంచి ప్లస్ మైనస్ చేంజెస్ అయితే ఉంటాయి. బట్ ఇక్కడ మనం ప్రీవియస్ ఉన్న అనాలిసిస్ని బట్టి, ప్రీవియస్ చేసిన వీడియోస్ని బట్టి చూస్తే ప్రీవియస్ వీడియో మనకు యాక్యురేట్గా హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ అయితే వచ్చింది కాబట్టి ఇది కూడా కొంతవరకు మీకు ఒక ఎక్స్పెక్టెడ్ రేంజ్ అయితే ఇవ్వగలము. యాక్చువల్గా చాలామంది వీడియోస్, చాలామంది పీపుల్ ఇది అడుగుతున్నారనే ఉద్దేశంతో మళ్ళీ ఒక అప్డేటెడ్ కట్ ఆఫ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మీకు అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటాను. ఇంకొక పాయింట్ ఏంటంటే ఎవరైతే ఇప్పుడు ఈ ఆర్జీకేటీ సెట్లో లాస్ట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ లేదంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇలాంటి వాళ్ళు యాక్చువల్గా మీరు డౌట్ఫుల్గా ఉన్నప్పుడు ఇది మీరు ఏం చేసుకోవాలంటే ఆర్జీకేటీ సెట్ ద్వారా మళ్ళీ ఇప్పుడు మనకు అగ్రికల్చర్, హార్టికల్చర్, వెటర్నరీ దీనికి సంబంధించి జస్ట్ టూ డేస్ మాత్రమే టైం ఇచ్చారు. ఎయిత్ వరకే అప్లై చేసుకోవాలి. ఆల్రెడీ మనం ప్రీవియస్గా వీడియోస్లో డీటెయిల్డ్గా డిస్కషన్స్ అయితే చేశాము. మీరు ఎవరైనా అవి ఇంకా చూడకపోతే మీరు వాటిని చూసుకోవచ్చు. చూసుకొని మీరు అగ్రికల్చర్, హార్టికల్చర్ అలాంటివి సబ్జెక్ట్స్ కూడా మీరు టూ ఇయర్స్ కానీ త్రీ ఇయర్స్ కానీ డిప్లొమా కోర్సెస్లో మీరు జాయిన్ అవ్వాలంటే వెంటనే డౌట్ డౌట్ కేసెస్లో ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకుని వాటికి కూడా మీరు జాయిన్ అవ్వండి, అప్లై చేసుకోండి. Then within ten to fifteen డేస్లో మళ్ళీ అక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ ఇలాంటివన్నీ జరుగుతాయి. అక్కడ కూడా మీరు సీట్లు అయితే పొందవచ్చు. ఇలాంటి విషయం. Thank you very much. Wish you good.